తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానం ఆలయ ప్రధాన అర్చకులు కార్తీక స్వామి వారి పర్యవేక్షణలో జరిగే పూజా కార్యక్రమాల వివరాలు. ముస్తాబైన శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానం పూజా కార్యక్రమాలు వివరిస్తున్న ప్రధాన అర్చకులు.
ఎదురుగా గుడి ఎదురుగా
ఇప్పుడు ఇవన్నీ తీస్తే మదర్ డాక్యుమెంట్ కూడా ల్యాండ్కి చుట్టుపక్కల ఉంది కదా.
అవును
ఇక్కడ నుంచి ఊనుగుంట పొలం దాకా ఉంది కదా. ఆడ మనం రోడ్డు ఆడ ఒక శివాలయం ఉంది, ఆడ పోయి వీడియో తీసుకోవచ్చు, ఆడికి వెళ్తాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. భక్త మహాశయ విజ్ఞప్తి. తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ కామాక్షి దేవ సమేత శ్రీ సంగమేశ్వర స్వామివారి యొక్క దేవస్థానమునందున ఏటా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా నవాహ్నికముగా అంటే తొమ్మిది రోజుల పాటుగా ఎంతో దేదీప్యమానంగా శ్రీ స్వామి అమ్మవార్ల యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనవి. నిన్న మొదటి రోజున అంటే ఐదో తారీఖున శనివారం సాయంత్రం అంకురార్పణ, ఈ రోజున ఆరో తారీఖున ఆదివారంగా శ్రీ స్వామివారి దేవస్థానందున ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి చేసుకొని రేపటి నుంచి ప్రతి ఉభయం కూడాను వాహనోత్సవ కార్యక్రమాలతో చేస్తూ రోజుకో వాహనం మీద పురవీధుల్లో గ్రామోత్సవంగా శ్రీ స్వామి అమ్మవార్లు ఊరేగింపు కార్యక్రమాలు, అలాగే ఈ యొక్క బ్రహ్మోత్సవంలో భాగంగా పద్నాలుగో తారీఖున సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్యలో శ్రీ స్వామి అమ్మవార్ల యొక్క అత్యద్భుతమైన లోక సంరక్షణార్థం కోసం విశ్వశాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. శ్రీ స్వామి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవ భాగంలో అందరూ కూడా విచ్చేసి శ్రీ స్వామి అమ్మవార్ల యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారికి విశేషాభిషేకాలు, ఉదయం ఆరు గంటలకు సుప్రభాత కార్యక్రమాలు, అలాగే స్వామివారికి మధ్యాహ్నం ప్రసాద వితరణ కార్యక్రమాలు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు వేదపారాయణ, ఆరు గంటలకి శ్రీ స్వామి అమ్మవారి యొక్క దేవస్థానం నందున కుంకుమార్చన కార్యక్రమం, ఏడు గంటలకు గ్రామ సంరక్షణార్థం దేవాలయాభివృద్ధి కోసం విశ్వశాంతి హోమాలు, అనగా సాయంత్రం ప్రతిరోజు కూడాను ఏడు గంటలకు హోమ హోమ కార్యక్రమాలు, బలిహరణ కార్యక్రమాలు, తొమ్మిది గంటలకు గ్రామోత్సవ కార్యక్రమాలు రాత్రి, ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడాను జరుగుతున్నాయి. కావున అందరూ కూడా వచ్చి శ్రీ స్వామి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొందవలసిన కోరుతున్నాం. సభాజీ నమః.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.